నమస్తే, welcome to first update. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల జోరైతే ఊపందుకుందని అన్న విషయం తెలుసు. అయితే దీనికి సంబంధించి అసలు ఎలాంటి అర్హతలు ఉండాలి, ఒక సర్పంచ్గా పోటీ చేయాలి అంటే వాళ్ళకి కావాల్సిన కనీస అర్హతలు ఏంటి అని చెప్పేసి ఒకసారి మనం చూసుకున్నట్లయితే వాటి వివరాలు ఒకసారి మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తా. పోటీ చేసేవారు, బరిలోకి దిగేవారు ముఖ్యంగా 4 పాస్పోర్ట్ ఫోటోలు ఉండాలన్నమాట. ఫోటో సైజ్ కాపీస్ 4 ఫోటోస్ ఉండాలి. అలాగే అఫిడవిట్ లెటర్, ఇది కంపల్సరీ అనమాట. అంటే ఇక్కడ నేను ఏమేమైతే చెప్తున్నా మీకు అవి కంపల్సరీ రూల్. ఈ ఎలక్షన్ కమిటీ అనే రూల్లో ఇవన్నీ ఖచ్చితంగా ప్రధానంగా మనము తీసుకొని పోవాల్సినవి. అలాగే ఓటర్ కార్డు జిరాక్స్, అభ్యర్థి యొక్క ఓటర్ కార్డు జిరాక్స్ ఒకటి కావాలి కాపీ. అలాగే NOC letter, no objection certificate, ఈ లెటర్ కూడా తీసుకెళ్ళాలి. ఎలక్షన్ డిక్లరేషన్ ఇది ఒకటి కూడా ఉండాలి మనకు. నామినేషన్ పత్రం, ఇది లేదంటే ఎన్ని ఉన్నా సరే ఈ నామినేషన్ పత్రం లేనిది ఎవరు ఏం చేయలేము, పోటీ చేసే వాళ్ళు కూడా ఏం చేయలేము. అలాగే కొత్త బ్యాంకు ఖాతా అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది, కానీ బ్యాంకు ఖాతా ఒకటి ఉంటే సరిపోతుంది. దానికి సంబంధించిన ఒక జిరాక్స్ కాపీ తీసుకెళ్ళాలి. అలాగే ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే కుల ధృవీకరణ పత్రం, ఇంకొకటి డిపాజిట్ రసీదు. ఎవరైతే పోటీలోకి దిగుతున్నారో వాళ్ళు డిపాజిట్ చేసిన ఒక రసీదును కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇద్దరు సాక్షులు, వారి యొక్క పూర్తి వివరాలను కూడా అందులో మెన్షన్ చేయాలి. GramPanchayat యొక్క నియమ నిబంధనలో ఇది కూడా ముఖ్యంగా చెప్పుకోవచ్చు మనము. సర్పంచ్కి అయితే మినిమం 2000 రూపాయలు డిపాజిట్గా తీసుకుంటారు. అలాగే వార్డు మెంబర్కి అయితే వాళ్ళు ఒక 500 రూపాయల రుసుమును అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం స్పెషల్గా చెప్పుకోవాల్సింది, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఒక నియమ నిబంధన ఏంటంటే ఇద్దరే ఉండాలి సంతానము, పిల్లలు ఇద్దరు కలిగి ఉన్నట్లయితేనే వాళ్ళు పోటీకి అర్హులు అని చెప్పేసి ఎప్పటి నుంచో ఉంటుంది. కాకపోతే ఈసారి మాత్రం అది తొలగించబడింది. అంటే ముగ్గురు పిల్లలు ఉన్నప్పటికీ వాళ్ళు పోటీలో అర్హులే అని చెప్పేసి. ఇంకొకటి కూడా ఏంటంటే రేషన్ డీలర్లు ఎవరైతే ఉన్నారో మన తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకు కూడా ఈసారి ప్రత్యేకంగా అర్హులే అని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. రేషన్ డీలర్లు కూడా చాలామంది ఈసారి స్థానిక ఎన్నికల్లో వాళ్ళు సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. ఇవి అయిపోయిన తర్వాత మనం గమనించినట్లయితే ఎక్కడైతే మనం ఎలక్షన్ కమిటీ ఈసీ దగ్గర మనం కొన్ని ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అసలు ఫస్ట్ మనకిచ్చే ఫామ్ ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రవర్తన నియమావళి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్. అంటే దీంట్లో ఏముంటుందంటే తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం వాళ్ళు జారీ చేసిన ఈ ఫాము మొదటగా మనకు వాళ్ళు ఇది ఇస్తారు. ఎవరైతే పోటీలోకి బరిలోకి దిగుతున్నారో వాళ్ళకి ఫామ్ ఇస్తారు. దీంట్లో పూర్తి వివరాలు ఉంటాయి. అంటే వాళ్ళు ఎలాంటి అర్హతలు కలగాలి, వాళ్ళకు ఉండాల్సినవి ఏంటి, నియమ నిబంధనలు ఏంటి, వాళ్ళు గతంలో ఏదైనా ఒకవేళ కేసులో ఉన్నారా, ఆ కేసులు పూర్తిగా కొట్టివేయబడ్డాయా, లేకపోతే వాళ్ళు ఏదన్నా గవర్నమెంట్ ఎంప్లాయా, లేకపోతే దీనికి సంబంధించి అంటే అర్హతలు అనర్హులు ఎలాంటివి అయితే చేస్తున్నారో అర్హత కలగాలంటే ఏమేమి ఉండాలి, ఏమేమి ఉండకూడదు అనేది పూర్తి వివరాలు దీంట్లో ఈ ఫామ్లో అనేది ఉంటుంది. మొదటగా ఫస్ట్ మనకి ఇది ఇస్తారు. దీని తర్వాత మనకు నెక్స్ట్ ఫామ్ వచ్చేసి నామినేషన్ పత్రం ఇదనమాట. మనకి ఫారం 3 అని చెప్పేసి మనకి ఇది ఇవ్వడం జరుగుతుంది. దీని మీద పూర్తిగా ఉంటుంది నామినేషన్ పత్రం. అయితే ఒకసారి మీకు ఇది నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మీకు మొదటగా చెప్పినట్టు ఏమేమి కావాలి పోటీదారునికి, అయితే ఎవరైతే పోటీలు దిగుతున్నారో వాళ్ళకి ఏమేమి కావాలని చెప్పినా కదా. ఇప్పుడు ఈ ఫామ్లో ఏముందంటే మొదటగా GramPanchayat అంటే ఏ GramPanchayat, ఆ ఊరేంటి అనే దానికి సంబంధించిన పేరు అనేది మెన్షన్ చేయాలి. సర్పంచ్ ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో తను. అలాగే వార్డు ఎన్నిక గురించి కూడా డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది. ఏ వార్డు అనేది కూడా మనం దీంట్లో రాయాల్సి ఉంటుంది. పోటీ చేయు పదవి యొక్క రిజర్వేషన్ అని చెప్పేసి దానికి సంబంధించి ఎవరు అంటే ఆ అభ్యర్థి ఎవరు అంటే నేను అని చెప్పేసి ఎవరైతే ఆ పేరు ఉన్నారో ఆ పేరు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. GramPanchayat సర్పంచ్ సభ్యుడు అక్కడ వాళ్ళ పేరు కూడా రాయాల్సి ఉంటుంది. వార్డు పదవికి ఈ క్రింది అభ్యర్థిని ప్రతిపాదిస్తున్నాను అంటే ఎవరైతే వీళ్ళ ప్రతిపాదన అంటే సపోర్టు ఎవరైతే బలపరుస్తున్నారో ఆ అభ్యర్థి యొక్క డీటెయిల్స్ కూడా దీంట్లో మెన్షన్ చేయాలని చెప్పేసి ఇస్తున్నారు. దానికి సంబంధించి మెయిన్ అభ్యర్థి పూర్తి పేరు, అతని వయస్సు, తండ్రి లేదా తల్లి, భర్త పేరు, ఇలాంటి వివరాలు కూడా ఇందులో రాయాల్సి ఉంటుంది. అభ్యర్థి యొక్క పూర్తి తపాలా చిరునామా, అభ్యర్థి యొక్క పూర్తి తపాలా చిరునామా అంటే పోస్టల్ అడ్రస్ కూడా మనం పూర్తిగా ఇందులో రాయాలని చెప్పి చెప్తున్నారు. అలాగే వృత్తి, మనం ఏ పని చేస్తున్నాము, ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా సరే లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకున్నా సరే మనం చేస్తున్న వృత్తిని క్లియర్గా మెన్షన్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉంది. దానికి సంబంధించి ఓటర్ జాబితాలో అతని పేరు లేదా ఆమె పేరు, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అని చెప్పేసి ఇక్కడ. అయితే ఈ ఓటర్ జాబితాలో అతని ఆమె పేరు వరుస సంఖ్య అంటే వాళ్ళదంటే ఓటర్ లిస్ట్లో ఉన్న నెంబర్ ఏంటి, వరుస సంఖ్య అనేది ఉంటుంది. ప్రతి ఓటర్ ఐడికి ప్రతి అభ్యర్థికి ఓటర్ సంఖ్య అనేది ఉంటుంది, అది ఇక్కడ రాయాలన్నమాట. ఇలా మనం చూసుకోవచ్చు. ఈ ఫామ్ లాస్ట్లో వచ్చేసి ఏ రోజు అయితే నామినేషన్ వేస్తున్నారో ఆ డేటు, అలాగే ప్రతిపాదకుని సంతకం, ఎవరైతే ఇతను ఉన్నాడో మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతని సంతకం ఉంటుందన్నమాట. ఇంకా దీంట్లో పూర్తిగా వెళ్తే వార్డు మెంబర్లకు సంబంధించిన లిస్టు కూడా ఉందన్నమాట. ఈ పూర్తి ఫామ్లలో చూసుకున్నట్లయితే వార్డు మెంబర్లు కూడా వాళ్ళకి కావాల్సిన అర్హతలు ఏంటి, వాళ్ళు పూర్తి వివరాలు ఇందులో చదువుకొని వాళ్ళు పోటీలోకి దిగాలని చెప్పేసి. ఇది మనం ప్రస్తుతం మాత్రం చెప్పింది మాత్రం ఒక సర్పంచ్ గురించి మాత్రం మనం చెప్పినాం అనమాట. ఆయనకు సంబంధించిన వివరాలు మనం చెప్పడం జరిగింది. వార్డు మెంబర్స్కి సంబంధించి కూడా ఇందులో పూర్తి డీటెయిల్స్ అయితే పొందుపరచడం జరిగింది. ఈ నియమాలు, ఈ సర్టిఫికెట్స్, ఈ డాక్యుమెంట్స్, ఈ క్లియరెన్స్ లెటర్లు ఇవన్నీ పూర్తిగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఫామ్లో ఉన్న నియమ నిబంధనలు చదివి అప్పుడు వాళ్ళు ముందడుగేసిన తర్వాతనే ఎలక్షన్ కమిటీకి ఇవ్వడము, అక్కడ ReturningOfficer మొత్తం పూర్తి వివరాలు చెక్ చేసి అప్పుడు ఫైనల్ స్టాంప్ అనేది వేసిన తర్వాతనే ఆ రోజు నామినేషన్ దాఖలాలు పూర్తి అయినట్టు. ఇది పూర్తి సమాచారం.